హలో అందరికీ నమస్కారం. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel. My ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం అండి. మీకు ఈరోజు నేను ఏం చూపించబోతున్నానో తెలుసా? ఏంటిదంటే చింత చిగురు చెట్టు. చింత చిగురు చాలా బాగా అయితే వచ్చేసింది. ఈ చింత చిగురు సీజన్ అయిపోయింది సమ్మర్ అని అనుకున్నా కానీ అనుకున్న కొద్దీ వస్తూనే ఉంది చింత చిగురు అయితే. మా తోటలో చిన్న మొక్క కదా అది, తెంపే కొద్దీ ఆకు వస్తూనే ఉంది. ముదిరిపోయిన చెట్టు అయితే దానికి పూత వచ్చేసేది కాయలు కాయడం కోసం అని. ఇది చిన్న చెట్టు కదా, అందుకని చెప్పి మనం ఎంత తెంపితే అంత చిగురు అయితే వచ్చేస్తుంది. మా చెల్లి కూడా నన్ను ఇదే డౌట్ అడిగింది, అక్క చింత చిగురు మన ఇంటి దగ్గర ఉన్న చెట్టుకి తెంపితే ఆ పూత వచ్చేసింది ఆల్రెడీ, నీకెందే ఇంత చింత చిగురు వెళ్తుంది అని అంటుంది. మన యూట్యూబ్లో చెట్టు వీడియో చూసి నాకు ఫోన్ చేసి అలా అడిగింది మా చెల్లి అయితే. నేను అప్పుడు చెప్పాను, ఇది చిన్న చెట్టు కదా, ఇది ఇంకా మొదలలేదు కదా, ఇంకా ఖాతాకు రాలేదు కాబట్టి మనం ఎంత తెంపితే అంత చింత చిగురే వస్తుంది ఇది అని, పూత అయితే రాదు, ఇంకా 2-3 ఇయర్స్ తర్వాత అయితే పూత వస్తుంది, చిగురు అయిపోయి అని చెప్పాను. ఇప్పుడైతే మన చింత చిగురు అయితే చెట్టు మీద ఉన్న చింత చిగురుని అయితే కోసేసాను, బౌల్లో అయితే వేసేసాను. ఇంత అయితే వచ్చేసింది చింత చిగురు. బాగుందా ఫ్రెండ్స్? నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బంగారంతో సమానం కదా, మాంసంతో పోటీ పడిన చింత చిగురు నాకు ఇప్పటికీ అందుబాటులో ఉంది. తోటలో నేను చెట్లు పెంచడం వల్ల 2 ఇయర్స్ బ్యాక్ నేను చెట్టు వేసాను, అది నా అంత అయిపోయింది. నాకు అవసరమైనప్పుడల్లా చింత చిగురు అయితే ఇచ్చేస్తుంది. వీక్లీ వన్స్ అయితే వచ్చేస్తుంది. Bye friends.